నమస్కారం అండి, welcome back to crazy Samhitha. Hi friends, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? హ్యాపీ సండే అందరికీ. మా బావ అయితే ఇక్కడ మటన్ తీసుకొచ్చారు. మన సబ్స్క్రైబర్స్లో ఒకరు గోంగూర మటన్ చేయమని అడిగారు. గోంగూర మటన్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈ మటన్ని బాగా వాష్ చేసుకొని ఈ గోంగూర కలిపితో వండుదాం, గోంగూరతో కలిపి వండుదాం, చాలా టేస్టీగా ఉంటుంది. ఉల్లిపాయలు ఎక్కువ వేసుకుందాం, బాగుంటుంది. గోంగూర మటన్ చాలా టేస్టీగా ఉంటుందండి. నేను చాలాసార్లు చేశాను. సబ్స్క్రైబర్స్ అడిగాడని చేస్తున్నాను, సబ్స్క్రైబర్స్ స్పెషల్ ఇది. ఇక్కడైతే ఉల్లిపాయలు ఎక్కువే తీసుకోవాలి, ఒక ఐదు తీసుకుందాం. ఇవి ఉల్లిపాయ మసాలాలు కలిపి దంచుతాను కదండి నేను. నాన్ వెజ్ అన్నింటికి ఇలాగే చేస్తాను మసాలా, చాలా బాగుంటుంది ఇలా పచ్చి మసాలా వేస్తే. ఒక రెండు లవంగాలు, ఒక చిన్న దాల్చిన చెక్క, కొద్దిగా సాజీరా, ఒక హాఫ్ ఉల్లిపాయ తీసుకున్నాను. మంచిగా రోల్లో దంచుకుందామండి. ఇప్పుడు ఈ రోల్ అయితే నేను మీషోలో తీసుకున్నాను, చాలా బాగా యూస్ఫుల్ అవుతుందండి. ఇప్పుడు గోంగూర కూడా ఇందులోనే దంచుతాను నేను. చిన్నగా టమాటా పచ్చడి కూడా చేసుకుంటున్నాను ఇందులో, చాలా బాగుంది. మీకు ఈ రోల్ నచ్చినట్లయితే మీషోలో సెర్చ్ చేయండి. ఇక్కడైతే మనం వేసి దంచుకుందాం. ఎంత మెత్తగా నూరుకుంటే అంత కమ్మగా ఉంటుందండి కూర, చాలా బాగుంటుంది. ఒకసారి మీరు నాన్ వెజ్ ట్రై చేసినప్పుడు ఇలా మసాలాలు వేసి దంచుకోండి, ఎంత బాగుంటుందో చూడండి. ఈరోజు సండే కదండి, మీ ఇంట్లో స్పెషల్స్ ఏంటో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. నాన్ వెజ్కి అదనపు రుచినిస్తుందండి ఈ ముద్ద, చాలా బాగుంటుంది. ఇక్కడైతే గోంగూరని మంచిగా తెంపుకొని వాష్ చేసుకుందాం. ఇలా చిన్న చిన్నగా తుంపుకోవాలండి. నేను గోంగూరనే కాకుండా చుక్కకూర వేసి కూడా చేస్తానండి మటను, చాలా బాగుంటుంది. ఒకసారి చుక్కకూర మటన్ కూడా చేసి చూపిస్తాను. కానీ అన్ని ఆకుకూరల్లో గోంగూర చాలా స్పెషల్ అండి, చాలా బాగుంటుంది. పచ్చడి అయినా, పప్పులో వేసిన, మటన్లో వేసిన, బిర్యానీలో వేసిన చాలా బాగుంటుంది. ఈ గోంగూర మటన్కి ఎర్ర ఎర్ర గోంగూర మటనే బాగుంటుంది, ఎర్ర గోంగూరనే బాగుంటుందండి. తెల్లది కూడా ఉంటుంది, అది అది మటన్కి రుచినివ్వదండి. కాబట్టి మీరు ఎర్ర గోంగూరనే యూజ్ చేయండి, డౌట్ ఉంటుందని చెప్తున్నాను. కాడలు ఎర్రగా ఉంటాయి ఎర్ర గోంగూరకి. ఇక్కడైతే నాలుగైదు సార్లు ఆకుకూరని మంచిగా వాష్ చేయాలండి. ఇప్పుడు ఇక్కడ కొద్దిగా ఆయిల్ వేసి ఈ గోంగూరని ఉడికిస్తున్నాను. ఇది మగ్గేలోపు మనం మటన్ని వాష్ చేసుకుందాం. మటన్లో ఇప్పుడు వాటర్ తీసుకొని ఒక రెండు సార్లు కడగాలండి. కడిగిన తర్వాత కొద్దిగా ఉప్పు, పసుపు, నిమ్మకాయ వేసి కడిగితే చాలా బాగుంటుంది. నేను ఏ నాన్ వెజ్నైనా అలాగే కడుగుతానండి. మీరు ఒకసారి ట్రై చేయండి, చాలా క్లీన్ అవుతుంది. ఒక హాఫ్ నిమ్మ చిక్క చాలండి. ఫిష్కి అయితే ఒక ఒకటి తీసుకోండి, ఒక నిమ్మకాయ తీసుకోండి ఫిష్కి అయితే. కొద్దిగా ఉప్పు, కల్లుప్పు ఉంటే కల్లుప్పు కూడా వేసుకోవచ్చండి. అది కరిగే వరకు కడగాలి. చాలా మంచిగా నీట్గా వాష్ అవుతుందండి ఇలా చేస్తే. నాన్ వెజ్ స్మెల్ కూడా ఉండదు, బ్లడ్ నీచు స్మెల్ అలా ఉంటుంది కదా. మటన్లో అయితే మీరు ఫిల్టర్ వాటరే వేసుకోండి, ఎందుకంటే ఉడకదు. ఇప్పుడు తొందరగా ఉడకడం కోసం నేను స్పూన్ వేస్తున్నాను. ఇది మా నాయనమ్మ చెప్పింది టిప్పు, చాలా బాగా పనిచేస్తుందండి. ఇలా పసుపు, ఉప్పు, కొద్దిగా ఆయిల్ వేస్తున్నాను పొంగకుండా ఉండడం కోసం. మా అమ్మ అయితే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేస్తుందండి, నాకు నచ్చదు, నేను అందుకోసం వేయట్లేదు. ఈ గోంగూర అనేది మగ్గుతుంది, కలుపుతున్నాను. ఒక్కసారి నేను చెప్పిన విధంగా చేయండి, చాలా బాగా వస్తుంది రెసిపీ. ఇప్పుడైతే కుక్కర్ని ఇలా లిడ్ క్లోజ్ చేసి అటు పెట్టేసుకుందాం. ఈ గోంగూర మగ్గిపోయింది, ఇంకా పక్కన పెట్టేసుకొని గోంగూరను దంచుకుందామండి. ఈలోపు నేను ఈ రోల్ తెచ్చినప్పటి నుంచి అన్నీ ఇందులోనే చేస్తున్నాను. ఈ పేస్ట్ని పక్కన పెట్టేసి ఇప్పుడు అదే అదే రోట్లో దంచేసుకుందాం మనం గోంగూరను కూడా. ఇక్కడ అన్నీ సర్దేసుకుంటున్నాను. కొద్దిగా చల్లారిపోయింది. వేడి మీద దంచకండి, ఎందుకంటే దంచుతుంటే పైన పడింది అనుకో కాలే అవకాశం ఉంటుంది. చాలాసేపు మగ్గించాం కదా. రెండు కట్టలకు చూడండి ఎంత అయిందో గోంగూర. ఆకుకూరలు అంతే కదండి, హాఫ్ కేజీ తెచ్చినా ఒక రెండు గరిటెలు అవుతుంది అంతే. కానీ అవే రుచి ఉంటాయండి ఆకుకూరలు, నాకైతే చాలా ఇష్టం. నన్ను మన సబ్స్క్రైబర్స్ అందరూ, మన ఫ్రెండ్స్ అందరూ, యూట్యూబ్ ఫ్యామిలీ మొత్తం మేకవా ఆకులు తింటావు ఏమైనా అంటారు. ఆకులకు ఉన్న రుచి వాళ్ళకేం తెలుసండి, అలవాటైతే తెలుస్తుంది అంత బాగుంటుంది. ఏ ఆకుకూర అయినా మనం వండే విధానంలోనే ఉంటుంది. మనం వండే విధానం మంచిగా వండినాం అనుకోండి, ఏ నాన్ వెజ్ పనికిరాదండి ఆకుకూర ఫ్రై మీదికి. ఇలా నూరుతున్నాను మంచిగా. మీరు ఎంత చక్కగా నూరుకుంటే అంత రుచిగా వస్తుందండి. దంగిపోయింది తొందరగానే. వెడల్పుగా ఉంది కదండి, ఈజీగా ఉంది. ఇక్కడైతే చాపింగ్ బోర్డ్ని వాష్ చేస్తున్నాను నేను. నేను ఎన్నిసార్లు కడుగుతాను అండి చేతుల్ని, బండని. ఆ బండకి నా చేతులకే తెలుసు కడగడం. ఇంకా ఉల్లిపాయలు అనేవి ఒకసారి కడిగి మళ్ళీ ఇందులో వేస్తున్నాను పొట్టు తీసేసి. ఇప్పుడు ఫస్ట్ ఒకసారి ఉల్లిపాయల్ని కడిగానండి, మళ్ళీ ఉల్లిపాయల్ని తొక్క తీసి వాటర్లో వేస్తున్నాను. మళ్ళీ కోసిన తర్వాత కూడా కడుగుతాను. నాకేంటో ఈ కడగడము, వాటర్ అనేవి చాలా యూజ్ చేస్తానండి నేను, అందుకే కావచ్చు మాకు వాటర్ కొరత వచ్చింది. ఇక్కడ ఉల్లిపాయల్ని సన్నగా కట్ చేసుకోవాలండి. మీకు ఎంత వీలైతే అంత సన్నగా చాప్ చేసుకోండి. మీకు చాపర్ ఉన్నట్లయితే చాపర్లో వేయండి, మిక్సీ ఉన్నట్టయితే మిక్సీలో పేస్ట్ కూడా చేసుకోవచ్చు. నాకైతే ఇలా సన్నగా కట్ చేసుకొని గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేపితే ఆ టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇంకా మనం గోంగూరతో కదా, ఆ గోంగూర పులుపు ఈ ఉల్లిపాయలకు టచ్ అయ్యి ఎంత బాగుంటుందో కర్రీ. ఇక్కడ నేను జాజికాయను తురుముతున్నాను.
అలాగే ఉప్పు పక్కన పెట్టేసుకున్నాను, హోల్ గరం మసాలా పక్కన పెట్టేసుకున్నాను. జాజికాయ కొంచెం తురిమేసుకున్నానండి, నేను మర్చిపోతానని చెప్పేసి. మీరైతే తర్వాత అయినా వేసుకోండి మీకు గుర్తుంటే, నాకు గుర్తుండదు కాబట్టి ఇక్కడే వేసేస్తున్నాను. ఇంకా జాజికాయ ఒక పావు వంతు తురిమానండి. మటన్ ఉడికేలోపు ఇవన్నీ రెడీ చేసి పెట్టుకోవచ్చండి ఈజీగా. చికెన్కి అయితే ఇలా ఉండదు కదా, అన్నీ ఆగమాగం చేసుకున్నాడు అవుతుంది. ఇక్కడ ఉల్లిపాయలు అనేవి ఉల్లిపాయల్లోనే పచ్చిమిర్చి కూడా వేస్తున్నాను. రెండు పచ్చిమిర్చి అండి, వాష్ చేసి ముక్కలుగా చేత్తోనే తుంపాను. మీరు కట్ చేసుకుంటే కట్ చేసుకోండి. ఇక్కడ ఇటు సైడు ఈ మటన్ కర్రీ పెట్టే మటన్ ఉడకబెట్టేసి ఇటు పక్కన కర్రీకి తాలింపు వేస్తున్నానండి. ఇంకా టైము సేవ్ అవుతుంది, మనకు తొందరగా అయిపోతుంది కర్రీ కూడా. నేను మీరు చూసారా, నేను ఇదే కడాయిలో బిర్యానీకి తాలింపు పెట్టాను. బిర్యానీ రైస్ బగారా రైస్ చేశాను కదా, ఇందులోనే గోంగూర ఉడికిచ్చాను. ఇందులోనే మళ్ళీ ఇప్పుడు మటన్ కర్రీకి తాలింపు పెట్టేస్తున్నాను. మూడు రెసిపీస్ నేను ఒకటే కడాయిలో చేశాను. ఇక్కడ హోల్ గరం మసాలా వేసాను. ఆయిల్ వేసిన తర్వాత ఉల్లిపాయ పచ్చిమిర్చి వేస్తున్నాను. ఇంకా కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలండి. నేనైతే ఫ్రిడ్జ్లో పెట్టేశాను ముందు రోజే నూరేసి. తొందరగా దంచాలంటే కష్టమవుతుందండి. నేను రోట్లోనే నూరుతాను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా. మనం పాతకాలం రుచులు నాకు చాలా ఇష్టం అండి, అందుకోసం నేను పాత మెథడ్స్లోనే చేస్తాను ఏదైనా. ఉల్లిపాయ ఇందులో వేసేస్తున్నాను. ఒకటి మట్టి పాత్ర తీసుకొచ్చుకోవాలండి. మా పిల్లలు కొంచెం ఎప్పుడు పెరుగుతారా అప్పుడు తెచ్చుకుందామని చూస్తున్నాను. ఎలుకల కంటే ఎక్కువ చదువుతారు మా పిల్లలు. ఇక్కడైతే పసుపు చల్లేసాను, తర్వాత ఉప్పు వేస్తున్నాను. ఇంక ఇప్పుడే అండి మనం మటన్లో వేసాము, తగినంత ఉప్పు ఇప్పుడే వేసుకోండి. లేదంటే మీరు కర్రీ అయిన వాళ్ళ చెక్ చేసి ఇంకొంచెం పడేది ఉంటే వేసేసుకోండి. మనం ఉప్పు వే ఎక్కడెక్కడ వేస్తున్నాం, ఎంతెంత వేస్తున్నాం క్వాంటిటీ తెలుసుకొని వేయండి. ఇక్కడైతే కొత్తిమీర వేసేసాను. కొత్తిమీర, ఉల్లిపాయ, అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ మంచిగా ఫ్రై అవుతున్నాయండి. ఇక్కడ మటన్ కుక్ అయ్యేలోపు ఎన్ని కుక్కర్లు తెచ్చినా నా పెళ్ళికి ముందున్న కుక్కర్ అలాగా లేదండి. నా పెళ్ళికి ముందు కుక్కర్ మా ఆయన యూజ్ చేశారు, అది పెళ్ళి తర్వాత ఇచ్చారు. ఎంత చక్కగా కుక్ అయ్యేదో. ఇప్పటికీ ఐదారు కుక్కర్లు తీసుకొచ్చిన సమస్య పోవట్లేదు. మీరు కుక్కర్తో సమస్య ఫేస్ చేస్తున్నారా? ఇక్కడైతే మటన్ని వేసేసాను. ఇందులో ధనియాల పొడి వేస్తున్నాను. ఇంతకుముందు మనం నూరి పెట్టుకున్నాం కదా, ఆ మసాలా పేస్ట్ను కూడా వేస్తున్నానండి. ఇక్కడ మొత్తం మటన్కి పట్టి ఆయిల్ అనేది పైకి తేలాలి. అలా తేలినప్పుడే కర్రీకి మంచి రుచి ఉంటుందండి. ఇప్పుడు అంత సమయము టైం వేస్ట్ అవుతుందని ఎడిట్ చేశాను నేను. ఇక్కడైతే కారాన్ని రెండు స్పూన్లు వేస్తున్నాను.
రెండు స్పూన్ల కారం వేసానండి. ఇప్పుడైతే కొద్దిగా మటన్ సూప్ ఉంటుంది కదా, మటన్ ఉడికించిన వాటరు, అది వేస్తున్నాను. ఇంకా ఈ కారం, ఉప్పు, ఈ మసాలాలన్నీ మా మటన్కి పట్టే విధంగా కుక్ చేసుకోవాలి. తర్వాత ఇలా ఆయిల్ పైకి తేలినప్పుడు కర్రీ మనకు రెడీ అవుతుంది అన్నట్టు. ఇప్పుడు ఇందులో మనం గోంగూర పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. మనకి పేస్ట్ ఎంత బాగా వేగితే అంత టేస్ట్ అండి. అదేవిధంగా నూనె పైకి తేలితేనే రుచిగా ఉంటుంది కర్రీ. ఇక్కడైతే నాకు గోంగూర రెండు కట్టలు పట్టాయండి. నేను ఐదు ఐదు ఉల్లిపాయలు యూజ్ చేశాను, రెండు గోంగూర కట్టలు యూజ్ చేశాను. ఇప్పుడు రెండు గోంగూరలకి ఇంత పేస్ట్ వచ్చింది. జస్ట్ ఉడికించి నూరుకొని ఇందులో వేసేస్తున్నాను. మీరు మిక్సీ అయినా పట్టుకోవచ్చు మీ దగ్గర రోల్ లేనట్లయితే. ఇక్కడ మంచిగా కలుపుతున్నానండి. ఎంత బాగుంది చూడండి, కలర్ ఎంత చక్కగా వచ్చిందో. నేను అప్పుడు ఫోటో తీయలేదండి, తర్వాత ఫోటో తీసాను మేము తిన్న తర్వాత. కొద్దిగా ఉంది కర్రీ, ఇప్పుడైతే చాలా అయ్యింది. హాఫ్ కేజీ మటన్ చేశానండి. ఇంకా కొద్దిగా మటన్ ఎక్స్ట్రా తీసుకున్నాము, దాన్ని సూప్ పెట్టేశాను. ఆ సూప్ వీడియో కూడా షార్ట్ వీడియోలో ఉంది చూడండి. ఎంత బాగా పైకి తేలుతుంది చూడండి నూనె. మంచిగా మటన్ గోంగూర రుచి మటన్కి పడుతుంది, మటన్ రుచి గోంగూర పేస్ట్కి పడుతుందండి. అప్పుడు గ్రేవీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇంత గ్రేవీ కనిపిస్తుంది కదా, మనము ఫ్లేమ్ ఆఫ్ చేశాక దగ్గరకు అవుతుందండి కర్రీ. ఇది పైనుంచి వీడియో తీస్తున్నానండి నేను. ఒక చేత్తో కలుపుతూ ఒక చేత్తో వీడియో తీస్తున్నాను. ప్లీజ్ నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please support my channel. ఒక్కసారి ఇలా కర్రీ ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మీకు డై డౌట్స్ ఉన్నాయనుకోండి లైవ్కి వచ్చి అడగండి, నేను చెప్తాను. మీకేమన్నా రెసిపీ కావాలన్నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. నేను ఓల్డ్ మెథడ్లో టేస్టీగా రెస్టారెంట్ని మించేలా చేస్తాను. అంత టేస్టీగా ఉంటాయండి కర్రీస్. ఒక్కసారి నేను చెప్పిన ప్రాసెస్లో చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. చాలా బాగుంటుందండి కర్రీ మాత్రం. మా పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. మనం గోంగూర వేయడం వల్ల మరీ కారంగా ఉండకుండా పుల్ల పుల్లగా కారకారంగా చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడ మనం పచ్చిమిర్చి వేసాం కదా, అది ఒక రకమైన టేస్ట్ని ఇస్తుందండి. Thanks for watching.